డిగ్రీ చేతికి వచ్చిన లక్షలాది మంది సివిల్ సర్వీస్ సాధించాలని కలలుకంటూ ఉంటారు. అయితే ఏళ్ల తరబడి వేలాది మంది నిరంతరం ఈ పరీక్షలకు సన్నద్ధమవుతూ ఉంటారు. అయితే అతి కొద్ది మంది మాత్రమే తమ లక్ష్యాన్ని చేరుకుంటూ ఉంటారు. అలాంటి లక్ష్యాన్ని చేరుకున్న వ్యక్తే మన పల్నాడు జిల్లా సత్తెనపల్లి చెందినటువంటి పెండెం ప్రత్యూష్. ఎంబీబీఎస్ చదివిన అతను సివిల్ సర్వీస్ వైపు ఎలా వచ్చారు, ఈ సివిల్ సర్వీస్ సాధించడానికి అలా ఎంత కష్టపడ్డాడు అనేది అతని మాటల్లోనే తెలుసుకుందాం. ముందుగా మీకు అభినందనలు.
Thank you very much sir.
civil సర్వీసెస్లో మంచి ర్యాంక్ సాధించారు. అసలు ఈ సివిల్ సర్వీసెస్కి మీరు ఎలా సన్నద్ధమయ్యారు, ఎలా కష్టపడ్డారు?
ఈ సివిల్ సర్వీస్కి మెయిన్గా నేను 2020లో ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను సార్. అప్పుడు లాక్డౌన్ ఉండడం వల్ల కోచింగ్ అవేం తీసుకోలేకపోయాను. సో మోస్ట్లీ ఆన్లైన్లో కోచింగ్ కానీ, ఫ్రీగా అవైలబుల్ ఉన్న రిసోర్సెస్ కానీ, టాపర్స్ రికమెండ్ చేస్తారు కదా యూట్యూబ్లో వీడియోస్ కానీ, అవన్నీ చూసి ఇనీషియల్ డేస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. కాకపోతే నేను ఇనీషియల్గా ఫుల్గా తెలియకపోవడం వల్ల మిస్టేక్స్ చేస్తా 21 అండ్ 22లో మెయిన్స్ క్లియర్ చేయలేకపోయాను. సో 23కి మళ్ళీ మిస్టేక్స్ అని ఓవర్కమ్ చేసుకొని ఆప్షనల్ సబ్జెక్ట్ అని చేంజ్ చేసుకొని సో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. బట్ అన్ఫార్చునేట్లీ ఫైనల్ లిస్ట్లో లేను. సో ఈ ఇయర్ మళ్ళీ అన్ని మిస్టేక్స్ అన్నీ ఒకసారి రాసుకొని ప్రతి దాన్ని కవర్ చేసుకొని సక్సెస్ఫుల్గా ర్యాంక్తో బయటకు వచ్చాను సార్.
మొత్తానికి ఇది నాలుగో అటెంప్ట్లో మీరు క్లియర్ చేశారు సివిల్స్. అంటే 3 అటెంప్ట్స్ తర్వాత మీ మీద మీకు ఆత్మవిశ్వాసం వచ్చిందా, లేకపోతే అంటే ఈసారి వచ్చిద్దో రాదన్న ఒక భయాందోళన కానీ ఒత్తిడి కానీ లోనయ్యారా?
ఎందుకు లేదు సార్, నిన్న రిజల్ట్ చూసుకుని 5 నిమిషాల వరకు కూడా భయాలతోనే ఉన్నాను. సివిల్ సర్వీసెస్ అంటేనే అంది, మనం ఎంత కష్టపడినా కానీ ఎంత బాగా చదివినా కానీ మనం సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో చాలా ఫ్యాక్టర్స్, లక్ అంటారు, డెస్టినీ అంటారు, హార్డ్ వర్క్తో పాటు అన్నీ కలిసి వస్తేనే. సో అన్సర్టనిటీ వల్ల భయం అయితే ఉంది సార్. బట్
అంటే ఈ ర్యాంక్ 797 ర్యాంక్ వస్తుందని అంటే ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత, ఇంటర్వ్యూ అయిన తర్వాత ఊహించారా, లేకపోతే ఇంకా బెటర్ ర్యాంక్ వస్తుంది అనుకున్నారా?
<laughs> ఆబ్వియస్గా బెటర్ ర్యాంక్ అని వస్తుందని అనుకున్నాం సార్. బట్ ఎక్కడో ఏదో మిస్టేక్ అవడం వల్ల సో I'm happy with నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను, ఇవాళ ఈ ర్యాంక్ తెచ్చుకోవడం very happy and very grateful for it. But ఫ్యూచర్లో ఇంకా ఇంకొక అటెంప్ట్ ఉంది సార్. సో మళ్ళీ బెటర్ ర్యాంక్ కోసం ట్రై చేస్తాను.
మీరు ఎంబీబీఎస్ చేశారు, ఒక విధంగా చెప్పాలంటే ప్రజాసేవలో ఉన్నట్టే, అంటే ప్రజల సేవ చేస్తున్నట్టే నిరుపేదలకు కానీ ఇలా. కానీ మీరు ఇటు సివిల్స్ వైపు రావడానికి కారణం ఏంటి?
సివిల్ సర్వీసెస్ రావడం వైపు మెయిన్ కారణం అంటే సార్ మా నాన్నమ్మ గారు. సో మా నాన్నమ్మ గారు ఇనిషియల్ డేస్లో మా గుంటూరు డిస్టిక్ కలెక్టరేట్లో వంట మనిషిగా పనిచేసేవాళ్ళు. సో అప్పుడు కలెక్టర్ గారు ఎలా చేస్తారు, జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి చేంజెస్ తీసుకురాగలరు ఒక కలెక్టరు. సో ఆయన ఆ రోజు మా నాయనమ్మ కష్టం గుర్తించి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఒక పోస్ట్ ఇచ్చారనమాట. సో మా ఫాదర్ జనరేషన్ నలుగురు పిల్లల్ని ఆవిడ ఆ వాచ్మెన్ ఉద్యోగంతో చదివించి మా ఫాదర్ని ఒక మంచి పొజిషన్ నిలబెట్టి సో ఎడ్యుకేషన్ వాల్యూ తెలిసిందనమాట ఆ ఒక్క డెసిషన్ వల్ల కలెక్టర్ గారు. సో నేను కలెక్టర్గా ఉండి ఇలాంటి డెసిషన్స్ ఇంకెంత తీసుకుని ఎంతమందిని ఎఫెక్ట్ చేయొచ్చు అన్న హోప్తో అయితే వచ్చింది సార్. బట్ మా ఫాదర్ చిన్నప్పటి నుంచి సర్వీసెస్ వల్ల ఏదో ఒక ఫీల్డ్లో ఉండి సొసైటీకి సర్వ్ చేయాలని ఉంది. సో ఆ మోటివ్ వల్ల డాక్టర్ అయ్యాను. So this is much bigger platform. So అందుకని సివిల్ సర్వీస్ వైపు స్టార్ట్ చేశాను ప్రిపరేషన్.
మీరు ఈ సివిల్ సర్వీస్ ఎంచుకున్న ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏంటి, దాని అంటే ప్రధానంగా వేటి మీద దృష్టి పెట్టారు?
సో మెయిన్గా సార్ ఆప్షనల్ సబ్జెక్టు నా ఇనిషియల్ 2 ఐటమ్స్లో మెడికల్ సైన్స్ నా ఆప్షనల్ ఉంది. కానీ మెడికల్ సైన్స్లో అనేది కొంచెం స్కోర్ చేయడం చాలా కష్టం. సో నాకు కష్టంగా ఉంది. సో 2 years నేను మెడికల్ సైన్స్ క్లియర్ చేయాలి. దాని తర్వాత ఆంథ్రపాలజీ అనే ఆప్షనల్ ఉంది, దానికి కొంచెం మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో ఆంథ్రపాలజీ వైపు వెళ్ళాను. సో నేను ఆంథ్రపాలజీ షిఫ్ట్ అయిన వెంటనే ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఒకసారి ఫైనల్ లిస్ట్లో వచ్చాను.
ఇప్పుడు పల్నాడు లేదా ఇటు గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వారికి ఇక్కడ కోచింగ్లుగా సెంటర్స్ అందుబాటులో లేవు. అయితే మా హైదరాబాద్ లేకపోతే ఢిల్లీ ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇలాంటి గ్రామీణ నేపథ్యం నుంచి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి అంటే ఎట్లా, అంటే మీరు ఎలా గైడ్ చేస్తారు, లేకపోతే ఎలా సన్నద్ధమైతే బాగుంటుందని చెప్తారు?
గ్రామీణ నేపథ్యం అనేది ఈ 2025లో ఒక విషయమే కాదు సార్. ఎందుకంటే నేను కూడా ఆన్లైన్ రిసోర్సెస్తో చదువుకున్నవాడిని. ఇక్కడ మా ఇంట్లో కూర్చొని ఇదే సత్తెనపల్లిలో, ఇదే చిన్న చిన్న ఊర్లో. సో ఇప్పుడు ఆన్లైన్ ప్రతి ఇన్స్టిట్యూట్ ఇండియాలో మీకు బెస్ట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ప్రతిదీ ఆన్లైన్లో అన్ని కోర్సెస్. సో మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా యాక్సెస్ చేయొచ్చు. మీకు కావాల్సిందల్లా చదువుకోవాలనే పట్టుదల ఉండాలి. ఒక పెన్ను పేపర్ ఉంటే చాలు సార్, మీరు ఎక్కడన్నా ప్రిపేర్ చేయొచ్చు. సో గ్రామీణ నేపథ్యం అనేది అసలు విషయమే కాదు. కాకపోతే ఏమంటే మనం మంచి హైదరాబాద్ కానీ ఢిల్లీ ఏంటంటే ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటుంది, మెంటర్ సపోర్ట్ ఉంటుంది. సో అది కూడా కొంచెం ఆన్లైన్లోనో ఫోన్ ద్వారానో వాళ్ళతో టచ్లో ఉండి ప్రిపేర్ అవుతుంది.
ప్రధానంగా ఈ సివిల్స్ అనేది తొలి అటెంప్ట్లో తక్కువ మంది అచీవ్ అవుతూ ఉంటారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా టైం పడుతుంది, అంటే 2-3 ఏళ్ళు పడుతుంది. ఈ 2-3 ఏళ్ళు ప్రిపరేషన్ మీద ఉండాలంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ నేపథ్యం కావచ్చు, కీలక పాత్ర పోషిస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులు ఎలాంటి ప్రోత్సాహం అందించారు?
సో అంటే కుటుంబ సభ్యులదే సార్ మొత్తం ప్రోత్సాహం అంతా. నా కష్టము 50% అయితే వాళ్ళ కష్టం ఇంకా మోర్ దాన్ 50% అనమాట. సో ఎప్పుడు కూడా నన్ను క్వశ్చన్ చేయలేదు, ఇంకేంటి ఇంకెన్నాళ్ళు చదువుతావు రావట్లేదు అంటే నేను ఏ రోజు కూడా నన్ను అనలేదు. సో నేను ఏ కోర్స్ కావాలన్నా, నేను అది జాయిన్ అవ్వాలన్నా, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా, ఆ టెస్ట్ సిరీస్ కట్టాలన్నా కానీ వెంటనే they supported me. So దానివల్లే నేను ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా ఈ వాళ్ళ 4th attempt వరకు మీరు చెప్పినట్టున్నారు. More than that sir, so నాకు ప్లాన్ బి అనేది ఉందన్నమాట. Being a doctor, civil services much bigger thing, achieve చేస్తాం, వస్తే వస్తుంది, వీల్ సెల్ఫ్ బెటర్ అని. ఒకవేళ లేదు అంటే మళ్ళీ వీల్ గో బ్యాక్, మన డాక్టర్ ప్రొఫెషన్ ఉంది అన్న ధైర్యంతో సో మల్టిపుల్ అటెంప్ట్స్ ఇచ్చాను నేను. ఆ ధైర్యం నన్ను ముందు నడిపించింది.
ఇప్పుడు 3 అటెంప్ట్స్లో మీరు ఏ రోజైనా ఇది మనకి రాదు, డ్రాప్ అయిపోదాము, లేదా తీవ్ర ఒత్తిడికి లోను అవటం కానీ, లేదా అలా ఒత్తిడికి లోనైనప్పుడు మిమ్మల్ని మీరు ఎలా ఇన్స్పిరేషన్, మిమ్మల్ని మీరు ఎలా సర్ది చెప్పుకున్నారు, ఎలా ముందుకు సాగారు?
యాక్చువల్ రిజల్ట్ చూసుకునే ముందు కూడా అదే పొజిషన్ సార్. మనకు కాదేమో, ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అంటే పైనుంచి ఎవరైనా దిగొస్తారేమో, మనం సాధించలేమన్న భయం అయితే ఉంటుంది సార్. అప్పుడు ఏం చేయాలంటే మనలాగే ఎవరున్నారు, ఇప్పుడు ఐపీఎస్ రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఆవిడ తెలుగు మీడియంలో పుస్తకాలు, తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతూ తెలుగులో పుస్తకాలు లేకపోతే ఇంగ్లీష్లో తీసుకొని డిక్షనరీ సాయంతో తెలుగులోకి అనువదించుకొని ఐపీఎస్ సాధించారు. అనుదీప్ దూరిశెట్టి గారు 5వ అటెంప్ట్లో, ఉమాహారతి గారు 5వ అటెంప్ట్లో, ఇలాంటి వాళ్ళు జర్నీస్ చూస్తుంటే ఓకే మనం కూడా ట్రై చేయొచ్చు. ఇవాళ కూడా మన ఆల్ ఇండియా ర్యాంక్ 1 కూడా 5th attempt ఏవో ఎగ్జాక్ట్గా గుర్తులేదు, మోర్ దెన్ 5 అటెంప్ట్స్. సో ఇలాంటి వాళ్ళ జర్నీలు చూస్తే ఓకే ఫస్ట్ అటెంప్ట్లో వస్తే good, but we can try, ఇది నార్మల్ థింగే, మనం ఏం కుంగిపోవాల్సిన అవసరం లేదన్న కాన్ఫిడెన్స్ ఆ జర్నీస్ వల్ల నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది sir. IPS is a very good profession. కాకపోతే ఏమంటే I can do be a much better ranker. అంటే 797 I'm grateful, I'm thankful అది వచ్చినందుకు. సో ఇంకా నేను మంచి ర్యాంక్ సాధించగలను. ఐఏఎస్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ సెక్టర్స్లో మనం వర్క్ చేసే స్కోప్ ఉంటుంది. సో నేను ట్రై చేస్తాను సార్ ఆబ్వియస్గా. సో బట్ ఐపీఎస్ వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను
చివరిగా అంటే మీలా ప్రయత్నించకుండా మధ్యలో అయిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మిడిల్ డ్రాప్ అయ్యేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సూచన కానీ సలహా కానీ?
సార్. అంటే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది సార్, ఏ బ్యాటిల్ అయినా కానీ either you will win or you will learn. So there is no losing అనమాట. మీరు విన్ అయితే హ్యాపీ, లేదంటే you learn your mistakes. A mistakes చేశారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు, దానివల్ల చేస్తారు. అలాగే there is no failure for a person who is willing to fight. So ఎప్పుడు కూడా ఫైట్ అనేది వదలకూడదు. డిప్రెషన్ ఫేస్లు ఉంటాయి, మనం అండర్ కాన్ఫిడెంట్గా ఉంటాం, బట్ పేరెంట్స్ సపోర్ట్ ఎంత అవసరమో సొసైటీ సపోర్ట్ అంతే అవసరం, ఫ్రెండ్స్ సపోర్ట్ అంతే అవసరం. అలాంటి సపోర్ట్ సిస్టమ్ ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ we can bounce back ఇంకా మచ్ మచ్ హయ్యర్.
అదే ఎంబీబీఎస్ అయిపోగానే జాబ్ చేస్తాడు అనుకున్నాం, కానీ himself not satisfied as a డాక్టర్గా. కాబట్టి ఇంకా పబ్లిక్ సర్వీస్, సివిల్ సర్వీస్ అయితే ఇంకా చేయొచ్చనే ఉద్దేశంతో ఒక 4 ఇయర్స్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేశారు. మేమైతే కాన్ఫిడెన్స్గానే ఉన్నాం. లాస్ట్ ఇయరే వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, జస్ట్ మిస్. అయితే ఈ సంవత్సరం ఐపీఎస్ వస్తుంది అనుకుంటున్నాం. మేమంతా చాలా హ్యాపీ, ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ అయినా కూడా ప్రజలకి, పేద ప్రజలకు కానీ సర్వీస్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. మా కుటుంబం మొత్తం, మా బంధువులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఐపీఎస్ వస్తుందనే ఉద్దేశం. ఇక్కడ హేరంబా స్కూల్ అని 1 నుంచి 5 వరకు చదివారు. ఇక్కడ ఆ స్కూల్ టాపర్గా ఉన్నాడు. అదేవిధంగా హోలీ ఫ్యామిలీ స్కూల్లో 6 to 10 చదివాడు, అక్కడ టాపర్గానే ఉన్నాడు. అట్లాగే చైతన్య ఇన్స్టిట్యూషన్ ఇంటర్మీడియట్ అక్కడ కూడా క్యాంపస్లో టాపర్గానే ఉన్నాడు. అట్లాగే తర్వాత ఎంబీబీఎస్ గ్యాప్ లేకుండా ఎమ్మటే వచ్చే వితౌట్ కోచింగ్ వచ్చేసిన సీటు, ఎంబీబీఎస్ గవర్నమెంట్ సీటు, రూపాయి డబ్బులు కట్టకుండా.
అక్కడ కూడా ఎంబీబీఎస్ కూడా బాగానే పాస్ అయ్యి క్యాంపస్లో వన్ ఆఫ్ the టాపర్గా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి కూడా బాగానే చదువుతూ ఉండేవాడు.
చిన్నతనంలో నానమ్మ చెప్పిన మాటలు విని ఆ స్ఫూర్తితో ఐఏఎస్ సాధించాలనే లక్ష్యంతో సివిల్స్ వైపు వచ్చానని, ఏది ఏమైనప్పటికీ ప్రజాసేవ ద్వారా అందరికీ సేవ అందించి తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి కూడా తను ఆశిస్తున్నాడు.